చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడకు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు, హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు, గలయతి ప్రాసల రసధ్వని శాఖల కవితలల్లె పులుగు, హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు, గలయతి ప్రాసల రసధ్వని శాఖల కవితలల్లె పులుగు, నవ నవ వనముల కవితారణముల సాగిపోవు నెలవు, నవ నవ వనముల కవితారణముల సాగిపోవు నెలవు, అలవోకగా సావధానముల చేయు కవుల కొలువు, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు, అల్లసాని తెలుగు. శ్రీనాథుని కవితా సుధారలో అమర గంగ పరుగు, అల్లసాని అల్లికల జిగిబిగిని అమృతధార తెలుగు, శ్రీనాథుని కవితా సుధారలో అమర గంగ పరుగు, రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో, రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో, రసధారయై ధృవతారయై మన దేశ భాషలను లెస్సయై, రసధారయై ధృవతారయై మన దేశ భాషలను లెస్సయై, దేవ భాషతో చెలిమి చేసి పలు దేశ దేశములు వాసికెక్కినడు, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు, అక్షర.
We shall overcome someday. Oh, deep in my heart, I do believe we shall overcome someday. We shall overcome. We shall overcome. We shall overcome someday. Oh, deep in my heart, I do believe we shall overcome someday.
We walk hand in hand, we walk hand in hand, we walk hand in hand someday. Oh, deep in my heart, I do believe we shall overcome someday. We walk hand in hand, we walk hand in hand, we walk hand in hand someday. Oh, deep in my heart, I do believe we shall overcome someday. We shall live in peace, we shall live in peace, we shall live in peace someday. Oh, deep in my heart, I do believe we shall overcome someday. We shall live in peace, we shall live in peace, we shall live in peace someday. Oh, deep in my heart, I do believe we shall overcome someday. We are not afraid, we are not afraid, we are not afraid today. Oh, deep in my heart, I do believe we shall overcome someday. We are not afraid, we are not afraid, we are not afraid today. Oh, deep in my heart, I do believe we shall overcome someday.
గుర్తు పెడితివా, గోలవాని చేతివా.
అయిపోయింది, మర్చిపోయాడు.
చాలా మంది వందలాది మంది ఈ లాఠీ చార్జీలకు బలైపోయారు, చాలా మంది దెబ్బలు తిన్నారు. అదిగో ఉద్యమం ఇంకా ఎక్కువ ఉద్యమం జరగడం ప్రారంభించింది. కానీ ఈ పశ్చిమ పాకిస్తాన్ వాళ్ళు ఏమీ ఊరుకోలేదు, వాళ్ళు అలాగే చేస్తున్నారు. అయితే చివరికి పంతొమ్మిది వందల యాభై రెండులో ఐక్యరాజ్య సమితి యునెస్కో ఏం చేసిందంటే, ఇలా కాదు, వాళ్ళు చాలా ఉధృతంగా చేస్తున్నారు కాబట్టి ఎలాగైనా వాళ్ళ మాతృభాష వాళ్ళకు ఉండేలాగా చెయ్యమని చెప్పడంతో అప్పటి నుంచి పంతొమ్మిది వందల యాభై రెండులో మా వాళ్ళకి వాళ్ళ భాష ఇవ్వడం జరిగింది. అయితే ఏ రోజైతే ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చేసిన ఉద్యమం చివరికి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఫలించి అప్పటి నుంచి వాళ్ళకి వాళ్ళ భాష వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ లోపల వాళ్ళు ఏం చేశారు, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఐక్యరాజ్య సమితి చెప్పినట్లుగా మాతృభాష పరిరక్షించుకోవలసిన తీరుతెన్నులు ఎవరు ప్రజలవే కాబట్టి ప్రజలు ఎవరి భాషను వాళ్ళు పరిరక్షించుకోవడం తప్పులేదు కాబట్టి దానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అందరూ ఆ రోజు నుంచి మాతృభాష దినోత్సవం జరుపుకోవాలని అందరికీ కూడా పిలుపునివ్వడంతో ఇంకో ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మనం మాతృభాష చేసుకోమని చెప్పగా అది అమల్లోకి ఎప్పుడు వచ్చింది? అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెప్పింది. చివరికి అది రెండు వేల సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యునెస్కో చెప్పింది భాషా దినోత్సవాలు జరుపుకోమని అందరికీ అన్ని దేశాల వారికి. మనకి రెండు వేల సంవత్సరం అంటే పాతిక సంవత్సరాల నుంచి మనం ఈ ఉద్యమాల ఫలితంగా మన మాతృభాష దినోత్సవాన్ని జరుపుకోవడం మొదలు పెట్టామన్నమాట. అర్థమైందా? మరి మాతృభాష తల్లి భాష మనకి ఏంటి? తెలుగు. కాబట్టి మనం తెలుగు భాష దినోత్సవాన్ని ఈ రోజు జరుపుకుంటాం. తల్లి అంటే ఎప్పుడు మనం అవమానించం, చాలా గౌరవిస్తాం, గుండెల్లో పెట్టి పూజిస్తాం. అలాగే తల్లి నుంచి బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచి తల్లి భాష నేర్చుకుంటుందట, వింటా ఉంటుందట. పుట్టాక నెలలి పాపని ఒళ్ళో పెట్టుకుని తల్లి ఏం చెప్తుందో చెప్పండి ఫస్ట్. ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను అని పాపని నెలల పాపని ఒళ్ళో పెట్టుకుని చెప్తుంది. మనకు ఫస్ట్ ఉగ్గు పాలతో రంగరించి పోసేటువంటి భాష మన తల్లి భాష, మన మాతృభాష అయ్యిందనమాట. అలాగా పిల్లల చిన్నతనం నుంచి తల్లి ద్వారా మాతృభాష నేర్చుకుంటారు. తర్వాత పాఠశాలకు వస్తారు, చదువుతారు. ఇంగ్లీషు పాశ్చాత్య సంస్కృతి మన మీద చాలా సాంప్రదాయం చాలా మన మీద దెబ్బ కొట్టడం వల్ల మనం ఇంగ్లీష్ సాంప్రదాయంలోకి వెళ్ళిపోతున్నాం. అయితే తెలుగు భాష రాదు అని చెప్పడం ఇప్పుడు తల్లిదండ్రులు చూడండి, ఇంట్లో అమ్మని అమ్మనానో నాన్న నాన్ననో అది అందరికీ తెలిసింది. కానీ తల్లి ఎంత దారుణంగా పెంచుతుందంటే నేటి తల్లిని రేపు మీరందరూ కూడా కాబోయే తల్లులు తండ్రులు.
ఇక్కడ పాఠశాలలో ఉండేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు టీచర్స్గా. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఏం చెప్తున్నారు, మా అబ్బాయికి తెలుగు రాదండి, ఇంగ్లీష్లో చాలా బాగా మాట్లాడతాడు, తెలుగు నేర్పడానికి ప్రైవేట్గా ప్రైవేట్ పెట్టాం మనం, మేము మాకు రాదు మా అబ్బాయికి అని చెప్తున్నారు. దానికంటే దరిద్రం ఇంకోటి ఉంది అసలు? అలా చెప్పుకోవచ్చా? మన భాష తెలుగు, తెలుగులో పుట్టాం, తెలుగు భూమి మీద పుట్టాం, తెలుగు గాలి పీలుస్తున్నాం, తెలుగు తల్లిదండ్రులకు పుట్టాం, ఇలా ఇన్ని తెలుగులో ఉంటూ మాకు తెలుగు రాదని చెప్పడం అంత దరిద్రం ఇంకోటి ఉండదు. తెలుగు భాష నేర్చుకో, బాగా నేర్చుకో మాతృభాష, అన్య భాష జ్ఞానాన్ని పెంపొందించుకోమంటారు కవులు. అన్య భాషలు మీరు ఎన్ని నేర్చుకున్నా పర్లేదు, నాకు ఇంగ్లీష్ వచ్చు, నేను హిందీ నేర్చుకున్నాను, నేను తమిళ నేర్చుకున్నాను, నేను ఏయో నేర్చుకున్నాను, ఎన్నన్నా చెప్పండి, వ్యక్తిగా మీరు ఏదన్నా నేర్చుకోవచ్చు. కానీ వ్యక్తిత్వ వికాసంలో మాత్రం మాతృభాష చాలా గణనీయమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది పిల్లల్లో, ఎవరిలోనైనా సరే. మాతృభాష లేనిదే ఏ భాషను కూడా నేర్చుకోవడానికి మీకు సరైనటువంటి అవగాహన అనేది ఉండదు. తెలుగు భాష భాష ఇప్పుడు కూడా సంస్కృతిని సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. కాబట్టి మనం ఆ భాషను నేర్చుకోకపోతే, మన భాష నేర్చుకోకపోతే మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన తీరుతెన్నులు, మన జీవించే జీవిత విధానం అన్నీ మారిపోతాయి. కాబట్టి పరభాష జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ మన భాషను గౌరవించు గౌరవించుకుంటూ తల్లిలా భావిస్తూ ఎప్పుడూ కూడా ఆ భాషను మరవకుండా మనం బ్రతుకుని కృషి చేయాలే తప్ప భాషని మన భాషను ఎప్పుడూ కూడా అగౌరవపరచకూడదు. మరి ఈ మాతృభాష దినోత్సవం రోజున అందరూ కూడా తెలుగులోనే మాట్లాడండి, ఇంగ్లీష్ నేర్చుకోండి, హిందీ నేర్చుకోండి, కానీ మన భాష రాదని మాత్రం ఎప్పుడూ చెప్పొద్దు. Thank you.